ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలకు పార్టీలు సిద్ధంగా ఉన్నాయా? ఖద్దరు చొక్కాలను సరిచేసి ఇక రంగంలోకి దిగడానికి లీడర్లు రెడీ అవుతున్నారా? అటకెక్కించిన పార్టీ కండవాలను సరిచేసి ఇక ఎన్నికలు వస్తాయని ఎదురు చూస్తున్నారా? బీజేపీ నేతల్లో ఆశ ఉన్న నామినేటెడ్ మెంబర్తో వెనక్కి తగ్గి మౌనంగా ఉన్న వేళ, బీఆర్ఎస్ కోర్టు కేసుతో రంగంలోకి దిగిన వేళ, ఈసారి ప్రభుత్వంలో ఉన్నాం, బలం మాదే అంటూ కాంగ్రెస్ పార్టీ ధీమాగా ఉన్న సమయంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే గెలిచేదెవరు? సిట్టింగ్ పదవిలో ఉన్న బీఆర్ఎస్ కి పట్టం కడతారా? నామినేటెడ్ తో 3 ఏళ్ల పాలన చూపించిన బీజేపీని ఓటేస్తారా? ప్రభుత్వంలోకి వచ్చిన కాంగ్రెస్ కు మద్దతిస్తారా? అసలు బోర్డు ఎన్నికలు వస్తే పార్టీల పరిస్థితి ఏమిటి? వస్తావో రావో అని అనుమానం ఉన్న వేళ ఒకేసారి నోటిఫికేషన్ వస్తే గెలిచే సత్తా ఎవరిది? ప్రజలు ఫామ్ లో ఉన్న పార్టీ వైపు మొగ్గు చూపుతారా? ఇక్కడి నుంచి మార్పు రావాలంటూ తీర్పును మారుస్తారా? కేంద్రంలో ఉన్న బీజేపీ వైపు చూస్తారా? వాచ్ ఫోకస్, ఎన్నికలొస్తే గెలిచేస్తారా? నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు ఇది చెప్పుకోవడానికి మినహా కనుచూపు మేర మాత్రం కనిపించకపోయినా నేతల్లో మాత్రం ఇప్పుడు ఆశలు చిగురుస్తున్నాయి. కోర్టు కేసులు ఒకవైపు, కాంగ్రెస్ పార్టీ నామినేటెడ్ మెంబర్ గద్దె దించాలన్న ప్రయత్నం మరోవైపుతో ఏడాది పాలన పూర్తి చేయకుండా నామినేటెడ్ ను గద్దె దింపేందుకు సిద్ధంగా ఉన్నారు. వచ్చే నెలలో ఒత్తిడితో కేంద్రం ఏదో ఒక నిర్ణయం తీసుకుంటుందంటూ నేతలు ఎదురు చూస్తుండగా, ఇక కొందరు నేతల్లో మాత్రం కలలు కాదు, ఇక నిజమే జరగవచ్చు అంటూ తెల్లగద్దరు వేయడానికి ఇంకా సిద్ధమవుతూ ప్రజల్లో ఉండడానికి రెడీ అవుతున్నారు. ఇన్నాళ్లు పక్కకు పెట్టిన కండువాలను తాము ఈ పార్టీలో ఉన్నామంటూ కండువాను సరి చేసుకుని ఇక మేమొస్తున్నామంటూ ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మరి ఇప్పుడు పార్టీల వారిగా ఎవరు బలంగా ఉన్నారనుకుంటున్నారా? అది కూడా చూద్దాం. కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న పార్టీగా ఉప ఎన్నికల్లో తామేంటో నిరూపించుకుని ఎమ్మెల్యేను సైతం గెలిపించుకోగా, ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీ గణేష్ సైతం అదే ఊపును కొనసాగిస్తున్నారు. ఇందులో చాలా వరకు బోర్డు పదవిని ఆశిస్తున్న నేతలు గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అక్కడ కూడా ఆశించిన వారే కాగా, కాలం కలిసి వచ్చి రమ్మని పిలవగానే అంతా కూడగట్టుకుని గోడ దుక్కిన వారే ఎక్కువగా కాగా, ఈసారి తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ఎమ్మెల్యే దృష్టిలో పడేందుకు నానా తిప్పలు పడుతున్నారు. కొందరు తమకంటూ బలం ఉందని దర్జాగా ఉంటే, మరికొందరు ఈసారి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఎమ్మెల్యేనే గెలిచిన వేళ ఇదో లెక్కనా అంటూ బోర్డులో సెట్ కావాలంటూ తమ ప్రయత్నాల్లో తామున్నారు. అయితే నామినేటెడ్ పోస్టుల భర్తీతో కొందరికి అవకాశం చేజారనుండగా, ఇప్పటికీ ఇంకా భర్తీలు జరగకపోవడంతో ముందుగా బోర్డు ఎన్నికలు వస్తే ఒక పని అయిపోతుందని కొందరు భావిస్తుండగా, ఈసారి శ్రీ గణేష్ కూడా అదే రీతిలో క్యాడర్ను తయారు చేస్తుండగా, కొన్ని వార్డులో పటిష్టమైన క్యాడర్తో పాటు నేతలు ఉంటే, కొన్ని వార్డులో ఒకరిపై ఒకరు పోటీ ఉండగా, ఇంకొన్ని వార్డులో మాత్రం పటిష్టమైన నేతలు లేకపోవడంతో పక్కా పార్టీ నేతలు కూడా లాగేసే ఆలోచనలో ఉన్నారు.
బీఆర్ఎస్ పార్టీకి పటిష్టమైన క్యాడర్ ఉండగా నడిపించే నాయకత్వం మాత్రం కంటోన్మెంట్లో లేని పరిస్థితి. సాయనతోనే ఆ కల వెళ్లిపోగా ఆ తర్వాత వారిని గాడిలో పెట్టే సత్తా ఎవరికి లేకుండా పోయింది. ఎవరికి ఇన్ఛార్జ్ ఇచ్చినా మరొకరు అలిగే పరిస్థితి కాగా బోర్డు పాలన ముగిసే సమయం వరకు కూడా వారిదే ఆధిపత్యం కాగా వార్డుల వారీగా 6 వార్డుల్లో మాత్రం వారే ఇంకా రేసులో ఉండగా మిగతా 2 వార్డుల్లో కొత్త నేతలు ఆశలతో ఈసారి మాకే అవకాశం అంటూ ఎదురు చూస్తుండగా 5వ వార్డులో మాత్రం ఇంకా పోటీ పడుతూనే ఉన్నారు. అందరికంటే అనుభవం గొప్పది కాగా అనుభవం బీఆర్ఎస్ బోర్డు మాజీ మెంబర్లోనే ఉండగా వారి పేరుతో పాటు నడవడిక కూడా ప్రజలకు తెలుసు కాబట్టి తమకే ఓటు వేస్తారన్న ధీమాతో వారంతా ఉన్నారు. వారికి బలమైన క్యాడర్ ఉండగా ఇప్పుడు ఎన్నికల కోసం కూడా వారే హైకోర్టును ఆశ్రయించి ఎన్నికలు తీసుకొచ్చామని చెప్పుకునేది కూడా వారే కాగా వారు మాత్రం ఎన్నికల్లో వస్తే తమ సత్తా చాటుతామంటూ ధైర్యంగా ఉండగా నాడు ఉప ఎన్నికల్లో ఓడడం వారి బ్యాడ్ లక్ అయితే అప్పటి నుంచి ఆ స్థాయి నేతలు కనిపించకపోవడం ఒక మైనస్ కాగా సిట్టింగ్ లో ఉంది మేమే కాబట్టి విజయం మాకే అందుతుందన్న ఆలోచనలో వారంతా ఉన్నారు. బీజేపీ పార్టీ ప్రస్తుతం బీజేపీ పార్టీ నుంచి నామినేటెడ్ వ్యవహారం నడుస్తుండగా ఇక ఏడాది నామినేటెడ్ పదవి పొడిగింపుతో చాలా మంది నేతలు పెదవి మెదపకుండా ఉండిపోయారు. లోపల ఎన్నికలు రావాలన్న ఆశ వారిలో ఉండగా నామినేటెడ్ మెంబర్గా ఉన్న రామకృష్ణని ప్రస్తుతం కంటోన్మెంట్ ను లీడ్ చేస్తుండటంతో కాస్త వారంతా ఎదురు తిరిగి అడగలేని పరిస్థితి కాగా ఉప ఎన్నికల్లో రెండో స్థానంలో తమ అభ్యర్థి వంశతిలకును నిలిపించి సైలెంట్ గా ఓటర్లంతా తమ వైపు ఉన్నారంటూ వారు రుజువు చేసుకోగా బీజేపీ పార్టీకి క్యాడర్తో పాటు వార్డుల వారీగా సీనియర్లు బలంగా ఉండగా కొత్తగా వచ్చిన వార్డు అధ్యక్షులకు ఇక టెస్ట్ మ్యాచ్ కూడా మొదలు కానుంది. ఇప్పుడు మాకు వచ్చిన డోకా మాత్రం ఇప్పుడేమీ లేదన్నట్లుగా వారుండగా వారు కావాలని అడగడం మినహా వస్తే మాత్రం మేము పోటీకి సై అంటూ ఎదురు చూస్తున్నారు. అయితే నామినేటెడ్ పదవిని పక్కకు పెట్టి ఇప్పట్లో ఎన్నికలు రావన్నది వారి భావన కాగా వస్తే మాత్రం మేమంతా సిద్ధమన్నట్లుగా ఇప్పటికీ కొందరు గ్రౌండ్ వర్క్ చేసుకుని సిద్ధంగా ఉన్నారు. 3 పార్టీల్లో పటిష్టమైన క్యాడర్ ఉంది. ఏది ఏం జరిగినా ఎన్నికలు వస్తే పోరాడే శక్తి ఉంది. తమ వార్డులో తాము ఉన్నామన్న గుర్తింపు కూడా ఉంది. ఇక ఎన్నికలు రావడమే తరవై అనుకుంటే మరే వస్తాయో రావో తెలియని పరిస్థితి కాగా వస్తే మాత్రం మేమున్నామంటూ తెలియజెప్పేలా నేతలు అప్పుడప్పుడు వార్డులో సందడి చేస్తూ ఓటర్లు మర్చిపోకుండా జాగ్రత్త పడుతుండగా మరి వారి ఆశ ఆకాంక్ష కోసం ఎన్నికలు వచ్చేనా అంటే అది ఆ భగవంతుడికే తెలియాలి. చర్యకు ప్రతి చర్యగా బీఆర్ఎస్ పార్టీ సిద్ధమైందా? కేసుల విచారణ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం హడలెత్తిస్తున్న వేళ ఇక తమ చేతిలో ఉన్న ఆయుధాన్ని ప్రయోగించే పనిలో గులాబీ పార్టీ పెద్దలు ఆలోచన చేస్తున్నారా? ఏసీబీ, ఈడీ అధికారులు విచారణ సాగుతున్న వేళ ఢిల్లీ కేంద్రంగా ఇక ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురాబోతున్నారు. కోర్టు కేసులో ఫిరాయించిన ఎమ్మెల్యేలకు జలకివ్వబోతున్నారా? Watch focus.
కోర్టులో అయినా సరే లేదా ఈడీ ఆఫీస్లో అయినా సరే ఎక్కడైనా నేను లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధం. నువ్వు కూడా రా, ఇద్దరం కూర్చుందాం. దొంగెవరో, ఎవరేందో, ఎవరి నిజాయితీ ఏందో రాష్ట్రం మొత్తం చూస్తుంది. నీకు ధైర్యం ఉంటే వెంటనే నిర్ణయం తీసుకో, డేట్ నువ్వే చెప్పు.
టైం నువ్వే చెప్పు, ప్లేస్ నువ్వే చెప్పు, నేను వస్తా, నిజాయితీగా నా చేయిస్తా. నువ్వు లై డిటెక్టర్ పరీక్ష పెట్టి నువ్వు కూడా పెట్టుకొని కూర్చో, ఎవరు ఏందో రాష్ట్ర ప్రజలకు తేలుతుంది.
మొన్న ఏసీబీ అధికారుల విచారణ, నేడు ఈడీ అధికారుల విచారణ, ఎటు తిరిగి కేటీఆర్ను వెంటాడుతున్న వేళ ఈరోజు ఈడీ కార్యాలయంలో విచారణకు కేటీఆర్ హాజరయ్యారు. ఈడీ కార్యాలయం వద్ద బీఆర్ఎస్ శ్రేణులు భారీగా మోహరించగా కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె కృష్ణ దూకుడు తెలిసిన పోలీసులు ముందుగానే ఆయన ఎంట్రీ ఇచ్చి మీడియాలో మాట్లాడుతుండగా బలవంతంగా అదుపులోకి తీసుకున్నారు. మరో కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ అక్కడే తిష్టవేసి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రాగానే సికింద్రాబాద్ నియోజకవర్గ కార్పొరేటర్తో పాటు పలువురు సంఘీభావం తెలపగా ఇక ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం వరకు ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఈడీ విచారణ కొనసాగింది. సాయంత్రం సమయానికి కేటీఆర్ తిరిగి ఇంటి దారి పట్టగా ఇక అందులో ఏమీ లేదంటూ తేల్చి చెప్పేశారు.
సరే, ఈ కేసు విషయానికే వస్తే విచారణ జరుగుతూ ఉంది. ఇప్పుడే నేను చెప్పాను, విచారణకు ఇంకా ఎన్నిసార్లు రమ్మన్నా వస్తా, ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్తా, ఎన్ని రకాల పరీక్షలు పెట్టినా భరిస్తా. ఎందుకంటే నిజం, నిజాయితీ అల్టిమేట్గా గెలుస్తుంది.
పలు కేసులు వివాదాలు వెంటాడుతున్న వేళ ఇక చర్యకు ప్రతిచర్యగా అందుకు ట్రబుల్ షూటర్గా ఉన్న హరీష్ రావు రంగంలోకి దిగారు. హస్తినాకు ప్రయాణమైన హరీష్ రావు సుప్రీంకోర్టులో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై రీట్ పిటిషన్ దాఖలు చేయించారు. స్పీకర్ ఇంతవరకు చర్యలు తీసుకోకపోవడంపై ఇక డేట్ ఫిక్స్ చేయాలంటూ విజ్ఞప్తి చేస్తూ 7 పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై రిట్ పిటిషన్, 3 ఎమ్మెల్యేలపై స్పెషల్ లీవ్ పిటిషన్ను దాఖలు చేయగా ఇక అదే రీతిలో స్పీకర్పై ఒత్తిడి తెచ్చి ఏదో ఒకటి తేలిపోయేలా చర్యలకు సిద్ధమయ్యారు.
నేను రేవంత్ రెడ్డి గారు ఇద్దరం కూర్చుంటాం న్యాయమూర్తి ముంగట. మీరు ఏ ప్రశ్నను అడగండి కేసుకు సంబంధించి, ఆయన కేసు నా కేసు, ఇద్దరికి లై డిటెక్టర్ పరీక్ష పెట్టండి.
ప్రస్తుతం కేటీఆర్ పై విచారణ కొనసాగుతున్న వేళ ఉదయం రావడం, సాయంత్రం వెళ్లడం సాగిపోతుండగా ఇక పార్టీ మారిన ఎమ్మెల్యేలకు జలకిచ్చేలా బీఆర్ఎస్ పెద్దలు చేసిన ఆలోచన ఎలా ప్రభావం చూపనుందో కానీ అది కనుక జరిగితే పలు నియోజకవర్గాల్లో మరలా ఉప ఎన్నికలు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు.
కంటోన్మెంట్ నాయకుడు సంక్రాంతి బుల్లోడ్లా ఆంధ్రాలో తలుక్కుమన్నాడు. చేతిలో కోడిపుంజును పట్టుకుని కాయరాజా కాయంటూ కోడిపందాల్లో తలుక్కుమన్నారు. కంటోన్మెంట్ 6వ వార్డు బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ సంక్రాంతి సంబరాలను తెగ ఎంజాయ్ చేశారు. ఆంధ్రాకు వెళ్లి సంక్రాంతి సంబరాలను వీక్షించడమే కాదు, కోడిపందాలు కాశారు. కళ్లకు రేబాన్ గ్లాసులు ధరించి కోడిపుంజులతో రంగంలోకి దిగారు. పందెం కోళ్లతో ఫోటోలు దిగటమే కాదు, కోడిపై పందెం వేసి మరీ ఆటతో సందడి చేశారు. ఆంధ్ర నుండి తిరిగి వచ్చిన పాండు యాదవ్ సంక్రాంతి సంబరాలను తెగ ఎంజాయ్ చేసినట్లుగా చెప్పుకుంటూ పందెం కోళ్లతో దిగిన ఫోటోలను విడుదల చేశారు. కంటోన్మెంట్లో ఎన్నికల ఊసు లేకపోవడంతో బోర్డు నాయకులు ఉన్న సమయాన్ని ఎంజాయ్ చేస్తూ సందడిగా కనిపించారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యుడు పార్సాని శ్యామ్ కుమార్ తన అనుచర వర్గంతో కలిసి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులను కలిసి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. గత కొద్ది రోజులుగా సైలెంట్ గా ఉన్న శ్యామ్ కుమార్ ఇక స్పీడ్ పెంచారు. తనకున్న పరిచయాలతో అందరినీ కలుస్తూ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ తన అనుచర వర్గంలో నూతనోత్తేజాన్ని నింపుతున్నారు.
సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మాజీ మంత్రులు చామకూర మల్లారెడ్డి, తెగుళ్ల పద్మారావు, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డిలను గురువారం శ్యామ్ కుమార్ ఆయన టీం సభ్యులు మర్యాదపూర్వకంగా కలిశారు. శాల్వతో సత్కరించి సంక్రాంతి పండుగ 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలను శ్యామ్ కుమార్ తెలిపారు. టీఆర్ఎస్ కు పూర్వవైభవం తీసుకొచ్చేలా కృషి శ్యామ్ కుమార్ తెలిపారు. మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో దాతల సహకారంతో వారంలో 2 రోజుల పాటు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు తెలిపారు. ఆలయ అభివృద్ధి కొరకు ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందిస్తున్న దాతలకు రేపాల వెంకటేశ్వర్లు కృతజ్ఞతలు తెలిపారు. గురువారం ఆలయం వద్ద నిర్వహించిన అన్నప్రసాద కార్యక్రమంలో దాతలతో కలిసి అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇదే సహాయ సహకారాలు ఎల్లవేళలా అందించాలని రేపాల వెంకటేశ్వర్లు కోరారు. అందరూ కలిసికట్టుగా ఆలయ అభివృద్ధి కొరకు కృషి చేయడం జరుగుతుందని రేపాల వెంకటేశ్వర్లు తెలిపారు. ఆలయ అభివృద్ధి కొరకు ముందుకొస్తున్న దాతలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఇదే సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉండాలని రేపాల వెంకటేశ్వర్లు కోరుకున్నారు. వైకుంఠ ఏకాదశి రోజున తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని తీసుకొచ్చి ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు అందజేసి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపి ఎమ్మెల్యేపై ఉన్న అభిమానాన్ని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్దం బలవంత్ రెడ్డి చాటుకున్నారు. నూతన సంవత్సర సంక్రాంతి సందర్భంగా పికెట్ కార్యాలయంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను గురువారం బద్దం బలవంత్ రెడ్డి కలిశారు. తిరుమల నుండి తీసుకొచ్చిన లడ్డూ ప్రసాదాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు అందజేసి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు బలవంత్ రెడ్డి తెలిపారు. అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకోవటం జరిగిందని బలవంత్ రెడ్డి తెలిపారు.
ఉదయం ఇల్లు, ఆ తర్వాత కార్యాలయం, ఎక్కడ ఉన్నా నియోజకవర్గ ప్రజలకు అత్యధిక సమయాన్ని కేటాయించి వారి సమస్యలను తెలుసుకుంటూ పరిష్కరించడమే లక్ష్యంగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముందుకు సాగుతున్నారు. తుకారం గేట్లోని తన నివాసానికి ఉదయం 11 గంటల వరకు వచ్చేవారిని కలుస్తూ సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లి పరిష్కరించేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాటుపడుతున్నారు. ఉదయం నివాసం, ఆ తర్వాత పికెట్ కార్యాలయం వద్ద సమయాన్ని కేటాయించి తనను కలవడానికి వచ్చిన వారిని కలుస్తూ తన నుండి వారికి కావాల్సిన సహాయాన్ని అందిస్తూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ రోజువారీ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. సంక్రాంతిని పురస్కరించుకుని పికెట్ కార్యాలయం వద్ద పార్టీ శ్రేణులతో సందడిగా మారింది. ఓవైపు పార్టీ శ్రేణులు, మరోవైపు నియోజకవర్గ ప్రజలను కలుస్తూ అధికారులతో సమావేశాలు నిర్వహిస్తూ తన కార్యక్రమాలను కొనసాగిస్తూ వస్తున్నారు.
శశాంక్ గారు, ఇప్పుడు మన జగదీష్ కాలనీ వాళ్ళు విజయ్ కుమార్ గారు వస్తారు. ఇప్పుడు వాళ్ళకి బిల్లులు ఒక ప్రాబ్లం ఉంది, వాటర్ సప్లై సరిగ్గా లేదంట వాళ్ళకి. వాటర్.
వారందరి లక్ష్యం ఒకటే, హైదరాబాద్ ట్యాంక్ బండ్ వద్ద ఫిబ్రవరి 7న జరిగే 1,00,000 డప్పులు వేల గొంతుల మహాప్రదర్శన.
డప్పులు రో నా మామ నాగులయ్య వేల గొంతులు నా మామ నాగులయ్య.
బీసీ కవులు, కళాకారులు, మేధావుల మద్దతు కూడగట్టుకుంటూ ఎంఆర్పీఎస్ నాయకులు తమ ఉద్యమాన్ని బలాన్ని చేకూర్చుకుంటున్నారు.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఒక్క పిలుపు ఎంఆర్పీఎస్ నాయకత్వం రాష్ట్ర వ్యాప్తంగా కదిలి వచ్చేందుకు సిద్ధమైంది.
మారు మోగుతుంది ఊరూరా మందకృష్ణ మాదిగ దండోరా.
ఎస్సీ వర్గీకరణ అమల్లో రాష్ట్ర ప్రభుత్వ వైఖరిపై నిరసన జ్వాలలతో చేపడుతున్న లక్ష డప్పులు వేల గొంతుల ప్రదర్శన విజయవంతమే లక్ష్యంగా వారంతా ముందుకు సాగుతున్నారు.
లక్ష డప్పులు వేల గొంతుల సభను విజయ
ఫిబ్రవరి 7 ట్యాంక్ బండ్ భారీ ప్రదర్శన వేదికగా మారనుంది. ఎస్సీ వర్గీకరణ అమలు కొరకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు పరచాలనే డిమాండ్తో ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ తమ బలాన్ని చాటి చెప్పేలా ట్యాంక్ బండ్పై లక్ష డప్పులు వేల గొంతులు మహాప్రదర్శన పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని విజయవంతం చేసేలా ఎంఆర్పీఎస్ నాయకులు గ్రూపులుగా విడిపోయి జిల్లాల వారీగా లక్ష డప్పులు వేల గొంతుల ప్రదర్శనపై ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేలా ముందుకు సాగుతున్నారు.
లక్ష డప్పులు రో నా మామ నాగులయ్య, వేల గొంతులు రో నా మామ నాగులయ్య.
ఎస్సీ వర్గీకరణ అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న తీరును ఎండగట్టేలా ఫిబ్రవరి 7న జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే సంకల్పంతో ఎంఆర్పీఎస్ నాయకులు ముందుకు సాగుతున్నారు. ఎంఆర్పీఎస్ నాయకులతో పాటు బీసీ కవులు, కళాకారులు, మేధావులు మద్దతును కూడగట్టుకునేలా ఐక్యవేదిక సభ్యులు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన నిర్వహిస్తూ కార్యక్రమం విజయవంతం వరకు కృషి చేస్తున్నారు.
సిందేసి యారర చిన్నోడా దర్వేసి దుంకర పెద్దోడా దాలెల్లాయిలెల్లాయిలో శివ తాలెల్లాయిలెల్లాయిలో.
ప్రముఖ కవి గాయకుడు దరువు అంజయ్య నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేస్తూ తన గానంతో మంత్రముగ్ధుల్ని చేస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకొస్తూ లక్ష డప్పులు వేల గొంతుల ప్రదర్శనపై జోరుగా అవగాహన కల్పిస్తున్నారు.
7వ తారీఖున హైదరాబాద్లో జరగబోయేటటువంటి మాదిగ ఎస్సీ వర్గీకరణ చేయాలని, అమలు చేయాలని జరుగుతున్నటువంటి లక్ష డప్పులు వేల గొంతుల సభను, ఆ యొక్క మహా ప్రదర్శనను రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల బీసీ కవులు, కళాకారులు, రచయితలు, మేధావులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని బీసీ కవులు రచయితల ఐక్యవేదిక తరపున మేము తెలియజేస్తూ ఉన్నాం.
secunderabad contonment నియోజకవర్గంలో గురువారం దరువు అంజయ్య టీం సభ్యులు పర్యటించారు. ఫిబ్రవరి 7న జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. దరువు అంజయ్య చేపట్టిన కార్యక్రమానికి మద్దతుగా కంటోన్మెంట్ ఎంఆర్పీఎస్ నాయకుడు శ్రీకిషన్ మాదిగ అన్నానగర్లో సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
మా నాగులయ్య మోగుతున్నాయి రో నా మామ నాగులయ్య.
బీసీ కవుల, కళాకారుల, మేధావుల ఐక్యవేదిక సభ్యులు senior journalist Mohan Bairagi, MSc Hyderabad జిల్లా అధికార ప్రతినిధి మల్లికార్జున మాదిగ, అజిత్ కళ్యాణ్ వాల్మీకి, మంద మధు మధుకర్ మాదిగ, నాయకులు బాంబేధర్ మాదిగ, మురళీ మధు, నరేష్, ప్రవీణ్, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ సీనియర్ నాయకుడు అల్లం నరేందర్ మరణం పార్టీకి తీరని లోటని కంటోన్మెంట్ బీజేపీ నాయకులు అన్నారు. బోయిన్పల్లిలో అల్లం నరేందర్ శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. బీజేపీ నాయకులు అల్లం నరేంద్ర చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించి ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు. బీజేపీలో యాక్టివ్ గా ఉన్న నాయకుడు తమ మధ్య లేకపోవడం బాధాకరమని వారు విచారం వ్యక్తం చేశారు. BJP contested MLA TN Vamsi Tilak, BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానక నర్మదా మల్లికార్జున్, మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ తో పాటు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొని అల్లం నరేందర్ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. ఒకటో వార్డులో బీజేపీ బలోపేతంలో అల్లం నరేందర్ చేసిన సేవలు చిరస్మరణీయంగా నిలిచాయని బానక నర్మదా మల్లికార్జున్ అన్నారు.
సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో కార్పొరేట్ స్థాయిలో విద్యను అందించడం అభినందనీయమైన విషయమని కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా విద్యను అందిస్తున్న ఉపాధ్యాయులను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అభినందించారు. ఎస్సీ ఎస్టీ గురుకులాల్లో 6 నుంచి 9వ తరగతి వరకు 2024-25 సంవత్సర అడ్మిషన్ దరఖాస్తుల ఆహ్వాన పోస్టర్ను ఎమ్మెల్యే శ్రీ గణేష్ తుకారం గేట్లోని ఆయన నివాసం వద్ద ఆవిష్కరించారు. కామన్ ఎంట్రన్స్ టెస్ట్ కొరకు విద్యార్థులు ఫిబ్రవరి 1వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో మహేంద్ర హిల్స్ సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాల కళాశాల ప్రిన్సిపల్ సునీత, తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు నరసింహులు, ఉపాధ్యాయురాలు దివ్య, రంజిత్, రవీంద్రతో పాటు పలువురు పాల్గొన్నారు.
మోండా వివిధ సమస్యలపై పలు శాఖల అధికారులతో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ గురువారం సమావేశమయ్యారు. సికింద్రాబాద్ జీహెచ్ఎంసీ జోనల్ కార్యాలయంలో అధికారులతో సమావేశమై పలు సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. Zonal commissioner Sammaiah, horticulture superintendent Ganesh, sanitation DE Narasimharao, ఇంజనీర్లు డిఈ ఆంజనేయులతో సమావేశమై డివిజన్లో నెలకొన్న సమస్యలపై అధికారులతో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ చర్చించారు. చేపల బావి, నాలా పూడికతీత పనులపై అధికారులతో చర్చించారు. చాలా ప్రాంతాల్లో పారిశుధ్య సమస్య నెలకొందని, సమస్యను వేగవంతంగా పరిష్కరించేలా కృషి చేయాలని కోరారు. డివిజన్లో చెట్ల కొమ్మలు పెరిగి విద్యుత్ తీగలకు ఆటంకంగా మారాయని వెంటనే చెట్ల కొమ్మల తొలగింపు చర్యలు చేపట్టాలని కొంతం దీపికా నరేష్ అధికారులకు విజ్ఞప్తి చేశారు.
అక్కడ ఏమైపోయింది సార్, అంతా ఇండిపెండెంట్ హౌసెస్లలో ఈ బ్యాచిలర్స్ ఉంటారు అంతా, మూలల అక్కడ ఇక్కడ పని చేసుకొని అంతా బెంగాలీస్ ఉంటారు.
బెంగాలీ వాళ్ళు ఉంటారు బిల్డింగ్. సరే, ఈ బిల్డింగ్లో కూడా 200.
మహాకుంభమేళాలో అఖండ జ్యోతులను దర్శించుకుంటూ భక్తి పారవశంలో జట్టి ఉమేష్ మునిగి తేలారు. ఉజ్జయినిలో 84 శివలింగ దేవాలయాల్లో గురువారం తెల్లవారుజామున 3 గంటలకు జరిగిన పూజా కార్యక్రమంలో జట్టి ఉమేష్ పాల్గొని పూజలు నిర్వహించారు. ఆ స్వామివారి అనుగ్రహం పొందేలా మహాకుంభమేళా సమయంలో పరమశివుడికి పూజ నిర్వహించడం తన అదృష్టమని జట్టి ఉమేష్ తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఎస్సీసీఎల్ జాయింట్ కన్వీనర్ చంద్రశేఖర్ జన్మదిన వేడుకలు సందడిగా సాగాయి. బన్సీలాల్పేట్ డివిజన్లో పలు కార్యక్రమాలతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న చంద్రశేఖర్ జన్మదిన వేడుకలు నిర్వహించేందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు అభిమానులు పోటీ పడ్డారు. శాల్వాతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి కేక్ కట్ చేయిస్తూ చంద్రశేఖర్ జన్మదిన వేడుకలు జరిపారు. బన్సీలాల్పేటలో నిర్వహించిన కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మల్లేష్ యాదవ్, శివకుమార్, శ్రవణ్, అబ్దుల్ ఖలీం, కృపా, నాగేందర్, ప్రకాష్ యాదవ్ తదితరులు పాల్గొని చంద్రశేఖర్ ను సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. తమకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన అభిమానులకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు చంద్రశేఖర్ కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడలో బోరు మరమ్మతులకు వచ్చింది. స్థానిక బీజేపీ నాయకుడు శంకర్ సంబంధిత సమస్యలను బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లడంతో బోర్డు అధికారులకు సంబంధిత సమస్యను రామకృష్ణ తెలిపారు. దీంతో గురువారం బోరుకు కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది మరమ్మతులు నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న బోరు మరమ్మతు పనులను శంకర్తో పాటు పలువురు పరిశీలించారు. వెంటనే స్పందించి బోరుకు మరమ్మతులు నిర్వహించిన అధికారులకు వారు కృతజ్ఞతలు తెలిపారు. అయ్యప్ప మాలధారణలో ఉన్న స్వాములు శబరిమలై అయ్యప్ప స్వామి సన్నిధికి చేరుకుని మొక్కులు సమర్పించుకున్నారు. 41 రోజు పాటు దీక్షను కొనసాగించిన స్వాములు ఇరుముడితో అయ్యప్ప స్వామి దర్శనానికి బయలుదేరారు. గురుస్వామి శ్యామలా ప్రకాష్, మల్లయ్య టీం సభ్యులు సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో ఇరుముడి కట్టుకుని స్వామివారి దర్శనానికి వెళ్లారు. సికింద్రాబాద్ అడ్డగుట్టకు చెందిన కాంగ్రెస్ సీనియర్ నాయకుడు గంటా రాజు సాగర్ అయ్యప్ప స్వాముల ఇరుముడి పూజా కార్యక్రమంలో పాల్గొని స్వాముల ఆశీర్వాదాలను తీసుకున్నారు. శబరియాత్రకు వెళ్లిన అయ్యప్ప స్వాములకు ఆల్ the best చెప్పారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.